హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. నేను మీ ముందుకి ఈ భీములు పోసినటువంటి వీడియో తీసుకొచ్చాను. అయితే నేను భీములు పోసేటప్పుడు కొంత నేను బిజీగా ఉండి వీడియో కొద్దిగా చేయలేకపోయాను. ఎందుకంటే 2 మిల్లర్లు పెట్టి భీములు పోసాము. 2 మిల్లర్లు అయితేనే ఫ్రెండ్స్ ఈ భీములు అయినాయి. ఎందుకంటే మొత్తం 1.5 ఫీట్ల భీములు ఉన్నాయి. 1.5 ఫీట్ల భీములు ఉండటంలో ఎందుకంటే నా కొంత మనుషులను బాగానే పెట్టిన 18 మంది మనుషులను పెట్టి పోపించాను. 18 మంది మనుషులు ఉన్నారు, మేస్త్రులు కాక మేస్త్రులు ఒక నలుగురు ఉన్నారు. ప్లేట్లు కూడా కట్టుకున్నాం, మేమే కట్టుకున్నాం. కట్టుకొని ఇగో మేస్త్రి నేను ఇంతమంది ఉన్నప్పుడు చూసుకోవాలి కదా ఫ్రెండ్స్, వీడియో తీసుకుంటా ఉంటే కొద్దిగా టైం కరెక్ట్ కాదు కదా. అందుకోసం నిన్న నేను వీడియో చేయలేకపోయినా, అది మీకు చూపెట్టలేకపోయినాను. అయితే మీకు ఈ రీతిగా పోసాము, ఇది చూపిద్దామని ఇప్పుడు వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇప్పుడు మార్కింగ్ కూడా చేసేది ఉంది. మార్కింగ్ స్టార్టర్లు కూడా మిక్సింగ్ కలిపి నేను ఈ స్టార్టర్లు వేసేది కూడా చూపెట్టాలనుకుంటున్నాను. అయితే నేను అది మీకు మళ్ళీ చూపిస్తే ఇప్పుడు దారాలు అయితే కట్టుకొని ఉన్నాము. అయితే మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం భీములు ఉంటాయి కదా ఫ్రెండ్స్, భీములు అందరూ మిక్సింగ్ ఎలా కలుపుతారంటే ఇసుక ఎక్కువ వేసి కంకర తక్కువ వేసి సిమెంట్ వేస్తారు. దానివల్ల ఏమైందంటే మనకి కంకర స్ట్రెంత్ అనేది మనం తక్కువ వేయటంలో ఏమవుతుందంటే స్ట్రెంత్ భీములు తక్కువ అవుతుంది. మనకి మన శరీరంలో బోన్స్ దేవుడు ఎంత పెట్టాలో, ఎముకలు ఎంత ఉంచాలో అంత ఉంచితేనే మనం గట్టిగా ఉంటాం ఫ్రెండ్స్. అలాగా రాడ్లు అన్నట్టు మనకి. అయితే మనకి కంకర అనేది ఏంటంటే తక్కువ వేయకూడదు ఫ్రెండ్స్. మామూలుగా ఒక బ్యాగు సిమెంట్కి ఎంత వేయాలంటే కంకర వచ్చేసి మనకి 8 వేయాలి పెద్ద గంపలతోటి. ఇసుక వచ్చేసి మనకి 6 వేసుకోవాలి ఒక బ్యాగ్ సిమెంట్ పెద్ద గంపతోటి. ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే క్వాంటిటీ మనకి కరెక్ట్గా కలుస్తుంది. ఇది ఓపీసీ సిమెంట్ తోటి పోసాము చూడండి, రెండే రెండు గంటల్లో సెట్ అయిపోయింది. అయినా కానీ మీకు అర్థమవుతుందని చేస్తూ ఉన్నాను. మాకైతే మంచిగా వచ్చినాయి, బాగా నీట్గా కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం 1.5 ఫీటు భీములు ఇవి. ఇటు సైడ్ వచ్చేసరికి ఇది ఏక్ పీటు ఒక పీటు భీములు, ఒక పీటు భీములు 3 ఉన్నాయి. మిగతా అన్నీ 1.5 ఫీటు భీములు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూసారా? మీకు ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే ఫ్రెండ్స్ మీరు కామెంట్ రూపంలో మీరు మాకు తెలియచేయండి. రెండోది ఏంటంటే ఏమన్నా ఈ పలాని వీడియో కావాలన్నా కూడా మీరు కామెంట్ చేసినట్లయితే నేను ఆ వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. వీలైనంత వరకు మీకు నాకు తెలిసినటువంటి పనిని మీకు తెలియచేయటానికి, నాకు తెలిసి నాతోనే ఆ యొక్క పని అంతరించిపోకుండా ఈ పని అనేది ఇంకా వేరే వాళ్ళకు కూడా ఇతరులకు కూడా ఉపయోగపడితేనే కదా ఫ్రెండ్స్ అది ఒక ఆనందం. మనకు మనమే ఆనందంగా ఉండాలంటే కలవదు కదా. మన పక్కన ఉన్నటువంటి వారు, మన శ్రేయోభిలాషులు, మన అందరూ ఎవరైతే ఉంటారో అందరికీ ఇది ఉపయోగపడితేనే ఆ సంతోషం ఆ ఆనందం వేరే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, నేను మీకు కామెంట్ రూపంలో తెలియజేయగలుగుతాను. Okay friends, bye.